సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారం అండి. నా పేరు తోట రామాంజనేయులు. నేను AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. మిత్రులారా, నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో, అదేవిధంగా నిన్న వెలువడినటువంటి ఫలితాల్లో మీరందరూ కూడా ఏంటంటే AITUC గుర్తైనటువంటి నక్షత్రం గుర్తుపైన మీరు ఓటేసి దాన్ని గుర్తింపు సంఘంగా గెలుపొందటానికి తీసుకొచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరు నా చేతులెత్తి నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము సత్తుపల్లిలో తిరగడం జరిగింది. సత్తుపల్లిలో ఒక 4 రోజులు 5 రోజులు మేము తిరగడం జరిగింది. ఆ ఏరియాలో ఉన్నటువంటి సమస్యలను కూడా మేము ప్రస్తావించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కొత్తగూడెం అనేటువంటి దాంట్లో ఒక 200 ఓట్ల తేడాతోటి మేము ఆ కొత్తగూడెం ఏరియాలో ఓడిపోయినాం. అయినా సరే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట విషయంలో మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో సింగరేణి అభివృద్ధి కొరకు లేదా మన కార్మికుల సమస్యల కొరకు లేదా హక్కుల పోరాటాల కొరకు AITUC ముందంజలో ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, మీరు ఎవరైతే ఈ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గెలుపొందడం కోసం ఇన్ని రోజులు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, AITUC నాయకులకు, కార్యకర్తలకు, ఈ గెలుపుని ఇవ్వటానికి సహకరించేటువంటి కార్మికులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం మిత్రులారా.